రాజమహేంద్రవరంలో చిరుత జాడ కోసం అటవీ అధికారుల అన్వేషణ కొనసాగుతోంది. ప్రత్యేక బృందాల ద్వారా చిరుతను గుర్తించేందుకు చర్యలు తీసుకుంటున్నామని డీఎఫ్ఓ ప్రసాదరావు తెలిపారు. వర్షం కారణం వల్ల చిరుత పాదముద్రలు గుర్తించడానికి కష్టతరంగా మారిందన్నారు. అయితే చిరుత ఆనవాళ్లు ఎక్కడా దొరకలేదన్నారు. చిరుత కోసం 4 బోన్లు, 40 ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. చిరుత కనిపిస్తే మత్తు ఇంజెక్షన్ ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. చిరుత కదలికలపై ఎప్పటికప్పుడు నివేదికలు అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
కడియపులంకలో చిరుతపులి గురించి బృందాలుగా విడిపోయి పరిసర ప్రాంతాలన్నీ కూడా గాలించడం జరిగింది. ప్లస్ మనం అమర్చినటువంటి ట్రాప్ కెమెరాల్లో గానీ సీసీ కెమెరాల్లో గానీ ఎక్కడ అది గుర్తింపబడలేదు. కేజీల దగ్గరకు వచ్చిన ఆనవాళ్ళు కూడా లేవు. ఏదో చుప్పెల్ల దగ్గర ఎవరో చూశారు అని చెప్పానంటే ఇమీడియట్ గా అక్కడ టీములు తీసుకుని వెళ్ళడం జరిగింది. వెళ్ళి చూస్తే అక్కడ గ్రామస్తులందరూ కూడా ఎవరో చూడలేదు సార్, ఎవడో ఆగుతా ఎవడో చెప్పుంటాడు మీకు, అది కూడా ఫేక్ అని చెప్పి తెలియదు. తర్వాత కేశవరం దగ్గర ఎవరో ఫోన్ చేశారు, నేను చెట్టు మీద చూశాను సార్ అని చెప్పి. మనం వెంటనే వెళ్తా ఉన్నాము, ఇంకా టీమ్స్ పనిచేస్తా ఉన్నాయి. ఎందుకన్నా మంచిది అది ఒకవేళ you turn తీసుకుని మనం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికే వస్తుందేమో అనే ఉద్దేశంతో ఆ లొకేషన్స్ అన్ని కూడా చెక్ చేస్తున్నారు మా వాళ్ళు. అక్కడ టీములు ఇక్కడ టీములు అన్ని కూడా నిర్విరామంగా పనిచేస్తూనే ఉన్నాము. 110 ట్రాప్ కెమెరాలను నేను సుమారుగా అక్కడ 40 ట్రాప్ కెమెరాలు పెట్టడం జరిగింది. ప్లస్ ఈ సోలార్ తో పనిచేసే సీసీ కెమెరాలు అవి ఒక 4 ట్రాప్ కేజీలు అక్కడ 4 ఏర్పాటు చేయడం జరిగింది. ఓపెన్ బయటలో 8 ఇచ్చాం, కేజీల్లో పెట్టిన 4, బయట ఒక 4 డ్రోన్ కెమెరాలు కూడా ఫ్లై చేసాం. ఒకటేంటంటే అది ఫలానా ప్రాంతంలో ఉంది, ఈ 100 మీటర్స్ ఏరియాలోనూ ఉంది అని చెప్పి మన నిర్ధారణ జరిగితే కార్నర్ చేయడానికి అవకాశం ఉంటుంది.